సో ఈరోజు మనము Follicular Study అంటే ఏమిటి, అది ఎవరికి అవసరము, ఎలా చేస్తాము అనేది తెలుసుకుందాం. అసలు దానికి ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఫాలికల్ అంటే ఏంటి. ఇప్పుడు మీరు ఇక్కడ ఈ మానికిన్లో చూస్తున్నట్లు ఓవరీలో ఈ రౌండ్గా ఉన్నవి ఫాలికల్స్ అంటామంటే అది ఎగ్ చుట్టూ ఉన్న ఒక షెల్. ఎగ్ అనేది మనము డైరెక్ట్గా చూడలేము, కానీ అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేసినప్పుడు ఎగ్ చుట్టూ ఉన్న షెల్ బట్టి మనం ఎగ్ డెవలప్మెంట్ అనేది డే టు డే చూడవచ్చు. Follicular Study చేయడం ఎందుకు అవసరము అంటే మనం చేసే ట్రీట్మెంట్స్ కరెక్ట్గా ఇవ్వడానికి ఆర్ ప్రెగ్నెన్సీ న్యాచురల్గా రావడానికి కూడా మనము ఎగ్ రిలీజ్ అనేది ఎప్పుడు అవుతుంది, ఎగ్ గ్రోత్ అనేది ఎలా అవుతుంది అనేది చూసుకుంటే సక్సెస్ రేట్ అనేది బెస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నార్మల్ ప్రెగ్నెన్సీకి మనం Follicular Study చేసేటప్పుడు ఈ ఫాలికల్ అనేది day to day like eighth day ఎలా ఉంది, సైజ్ ట్వెల్త్ డే ఎలా ఉంది, ఫోర్టీన్త్ డే ఎలా ఉంది, ఆ సైజ్ బట్టి వాళ్ళకి ఏమైనా ఎక్స్ట్రా సపోర్ట్ ఇవ్వాలన్నా ఎగ్ గ్రోత్కి, ఆర్ అదే స్కానింగ్లో యూట్రస్ లేయర్ కానీ సరిగ్గా ఫామ్ కాకుంటే మనం లేయర్కి ఏమైనా ఎక్స్ట్రా సపోర్ట్ పెట్టడం ద్వారా న్యాచురల్ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ కూడా ఇంక్రీజ్ చేయొచ్చు. అదే కాకుండా ఈ ఎగ్ అనేది అసలు ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేది కూడా మనం ఫాలిక్యులర్ స్టడీలో చూడవచ్చు. ఇప్పుడు ఏదైతే ఇలా మనకి సర్కిల్గా ఉండి ఫాలికల్ పెద్దగా అవుతూ వెళ్తుందో, ఓవ్యులేషన్ అయినప్పుడు అది సడన్గా సైజ్ తగ్గిపోయి ష్రింక్ అవుతుంది. అలానే ఆ ఫాలికల్ నుంచి కొంచెంగా ఫ్లూయిడ్ అనేది బయటకు వస్తుంది. అది కూడా మనం ఈ ఫాలిక్యులర్ స్టడీలో గమనించి రైట్ టైం సజెస్ట్ చేయడం ద్వారా అదే టైంలో ఇంటర్కోర్స్ చేస్తే న్యాచురల్ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఎంతో బూస్టప్ అవుతాయి. Follicular Study న్యాచురల్ ప్రెగ్నెన్సీకే కాకుండా మేము చేసే ట్రీట్మెంట్స్కి లైక్ ఐయుఐ ట్రీట్మెంట్, ivf ట్రీట్మెంట్లో కూడా చాలా ఇంపార్టెంట్. ఐయుఐ ట్రీట్మెంట్లో మనం మెయిన్గా గమనించేది మనం ఇస్తున్న మెడికేషన్స్కి ఎగ్స్ అనేవి ఎలా రెస్పాండ్ అవుతున్నాయి, వీళ్ళకి ఉట్టి ట్యాబ్లెట్సే సరిపోతాయా, ఆర్ ఈ ఎగ్స్ అనేవి మనకి సరిగ్గా పెరగకుంటే వాటికి మనము బూస్టప్ చేయడానికి ఒకటో రెండో ఇంజెక్షన్స్ కూడా ఇవ్వాలా అనేది కూడా చూసుకోవచ్చు. Same thing with the uterus layer కూడా మనకి సపోర్ట్ ఇవ్వడానికి మెడికేషన్స్ అవంతా కూడా మనం Follicular Study బట్టి ప్రిస్క్రైబ్ చేయొచ్చు. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసి ఐయుఐలో టైమింగ్. అసలు ఎప్పుడు ఐయుఐ చేయాలి అనేది కూడా మనకు ఫాలిక్యులర్ స్టడీతోనే తెలుస్తుంది. ఎప్పుడైతే ఈ ఫాలికల్స్ మంచిగా పెరిగి రిలీజ్ అవుతాయో అదే రోజు హస్బెండ్ స్పర్మ్ వచ్చేసి మనం ల్యాబ్లో ఇవ్వమనడం, ఐయుఐ చేయడం జరుగుతుంది. దీని ద్వారా ఐయుఐ సక్సెస్ రేటు ఇంక్రీజ్ చేయవచ్చు. ఇప్పుడు ivf ట్రీట్మెంట్కి వస్తే ivf ఈ రెండింటికన్నా టోటలీ డిఫరెంట్. మల్టిపుల్ ఫాలికల్స్ అనేవి మనకు ivf లో డెవలప్ కావాలి. దీనికి కూడా మనం డే టు డే స్కాన్స్ చేస్తూ ఎప్పుడైతే ఇంజెక్షన్ డోస్ ఇంక్రీజ్ చేయాలో చూసుకోవచ్చు. అదే కాకుండా ఈ పెరిగిన ఎగ్స్ అన్నీ మనం బయటకు ఎప్పుడు ఎక్స్ట్రాక్ట్ చేయాలి అన్న రైట్ టైం కూడా ఈ Follicular Study బట్టి తెలుస్తుంది. ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి, ivf లో ఫామ్ అయిన ఎంబ్రియోస్ని మనం లోపల పెట్టడానికి కూడా ఫాలిక్యులర్ స్టడీలో మనం యూట్రస్ లేయర్ థిక్నెస్ బట్టి డిసైడ్ చేస్తాం.
కాబట్టి Follicular Study అనేది ఒక ఇంపార్టెంట్ టెస్ట్. రకరకాల ట్రీట్మెంట్స్లో రకరకాల బెనిఫిట్స్ అనేవి మనకి ఉంటాయి.